అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత నిధులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 20 విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 40,000 రూపాయల వరకు కూడా మనకు లబ్ధి అయితే జరిగిందనమాట. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇక్కడ 21వ విడత 2000 రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా మరొకసారి తెలియజేస్తాను. చాలామందికి ఇంకా 20 విడత డబ్బులు పడలేదంటున్నారు. మరి 20 విడత డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మరి 20 విడత డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. మరి తాజాగా మనకు 21వ విడతకు సంబంధించిన నిధులైతే జమ అవుతూ ఉన్నాయి. మరి 21వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి 2000 రూపాయలను వేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు పిఎం కిసాన్కి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా, లేకపోతే మీరు ఈ యొక్క ఏదైతే మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఈకేవైసీ ఉందా లేదా అనేసి. ఒకవేళ ఈకేవైసీ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయిపోతాయి. ఒకవేళ 20 విడత డబ్బులు ఇంకా పడకుండా ఉంటే కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మనకు మీరు కనుక ఇది చేస్తే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ విధంగా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోయింటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క దేనికైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదో చెక్ చేసుకోండి. ఎప్పుడైతే మీకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటుందో అప్పుడే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటుందన్నమాట. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ లేని వారికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మీకు ఎటువంటి డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చింది. మరి 21వ విడతను కూడా వచ్చే నెలలో మనకు పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి 21వ విడత కింద పీఎం కిసాన్ 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మనకు 21వ విడత కింద 2000 రూపాయలు వస్తాయి. మరి 20 విడత ఎవరికైనా రాకుండా ఉంటే కూడా 20 విడత మరి 21వ విడత రెండు విడతల డబ్బులు కూడా నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
20 విడతల కింద దాదాపు 4,000 రూపాయల వరకు అయితే మనకు జమ కావడం జరిగింది. మరి 21వ విడత కిందకు సంబంధించినటువంటి డబ్బులు కూడా జమ అవుతున్నాయి. కాబట్టి 21వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు మీకు రావాలి అంటే ఇది మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ 20 విడత లేట్ అయింది కాబట్టి 21వ విడతను వెంటనే కూడా జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా కూడా మీరు లబ్ధి పొందవచ్చు. మరి పీఎం కిసాన్ వచ్చిందంటే మీరు అన్ని డబ్బులు కూడా వచ్చినట్టే మీకు లెక్క. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. 21వ విడత నుంచి అయినా మీరు డబ్బులు పొందేందుకు మీకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. కాబట్టి పీఎం కిసాన్ 21వ విడత రావాలంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు చేసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క డబ్బులు అనేది కేంద్ర ప్రభుత్వం కూడా మీకు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా, రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ డబ్బులను వేసేందుకు సిద్ధమైంది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు ఇది చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 రావాలంటే ఇదంతా కూడా మీకు అవసరం అనమాట. ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి.
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి
ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.